హాయ్ అండి. పొడవుగా జుత్తు కావాలని ఎవరికుండదు చెప్పండి. కానీ ఇప్పుడు చిన్న లేదు పెద్ద లేదు అందరికీ ఉండే కామన్ ప్రాబ్లం హెయిర్ ఫాల్ అండి. కొత్త జుత్తు ఏమో గానీ ఉన్న జుత్తు ఊడకుండా ఉంటే చాలు అనిపిస్తుంది. అయితే ఎటువంటి హెయిర్ ఫాల్ కైనా సరే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ని వన్ మంత్ కంప్లీట్గా యూజ్ చేసి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our channel Bhargavi's world. Hair fall అవ్వడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి వాటర్ అండి. వాటర్ కనుక సరిగ్గా మనకు పడలేదు అంటే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మనం ఎక్కువగా స్ట్రెస్ కానీ టెన్షన్స్ ఎక్కువగా పడుతున్నాము అంటే హెయిర్ అనేది ఆటోమేటిక్గా ఊడిపోతూ ఉంటుందండి. అయితే నేను ఇప్పుడు చూపించే ఈ ఆయిల్ని కనుక మీరు కంప్లీట్గా వన్ మంత్ యూజ్ చేసి చూడండి, రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. దీనిలోకి నేను టూ టైప్ ఆఫ్ ఆయిల్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకటి క్యాస్ట్రల్ ఆయిల్, ఇంకోటి కొబ్బరి నూనె. ఒక స్పూన్ ఆముదం వేసుకుంటే రెండు స్పూన్ల కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. వన్ is to two రేషియోలో అనమాట. ఆముదం అయితే కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి కోకోనట్ ఆయిల్తో కలిపేసి చక్కగా తలకైతే రాసుకోవచ్చు. ఇంక ఈ రెండు మిక్స్ చేసేసి తలకైతే అప్లై చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అనేది హెయిర్ స్మూత్ గా అవ్వడం కోసం ఉపయోగపడుతుంది. అలాగే క్యాస్ట్రల్ ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ కంట్రోల్ కావడంతో పాటుగా జుట్టు అనేది చాలా నల్లగా ఉంటుంది అనమాట. ఆయిల్ రాసేదానికంటే ముందు చిక్కులు అయితే ఫస్ట్ తీసుకోవాలండి. ఆయిల్ రాసేసిన తర్వాత తీసుకున్నామంటే చాలా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. కాబట్టి మన ఆయిల్ రాని దానికంటే ముందే కూడా నీట్గా ఇలాగా చిక్కులు అయితే ఇప్పేయాలి. దాని తర్వాత ఇప్పుడు చక్కగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ కూడా చాలామంది పై పైన అప్లై చేసేస్తారండి, అది రాంగ్ వే. ఎలా అప్లై చేసుకోవాలి అంటే పొరలు పొరలుగా జుట్టు చూడండి, ఇలా తీస్తూ పొరల పొరలుగా తీస్తూ ఆయిల్ అనేది బాగా అప్లై చేయాలన్నమాట. అప్పుడే స్కాల్ఫ్ వరకు కూడా ఆయిల్ అనేది వెళ్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఈ ప్రాసెస్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నీట్గా స్కాల్ఫ్ అంతా కూడా అప్లై చేసేసిన తర్వాత ఇంకా హెయిర్ కూడా మిగిలిందంతా కూడా నీట్గా అప్లై చేసేసిన తర్వాత చాలా మంది ఇంకా సిక పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇదిగోండి ఇలా మసాజ్ అయితే జస్ట్ మనకు టైం బట్టండి ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మసాజ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొత్త హెయిర్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన బ్రెయిన్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. స్కాల్ఫ్ అంతా కూడా ఇలా చక్కగా అప్లై చేసేసిన తర్వాత ఇంకా సిక పెట్టుకోవడమే. ఇలా మసాజ్ చేస్తున్నంత సేపు కూడా ఇంకా మా అమ్మాయి చెప్తుంది అనమాట, నాకు నిద్ర వచ్చేస్తుంది మమ్మీ నువ్వు ఇలా చేస్తూ ఉండే అంటే. మా అమ్మాయికి అయితే అసలు హెయిర్ పెంచుకోవడమే ఇష్టం లేదనమాట. నా బలవంతం మీదే ఉంచింది. ఇంకా వాళ్ళ డాడీ కూడా సరేనులే కట్ చేసేద్దాం అని చెప్తారు, కానీ నేనే బలవంతంగా ఉంచాను అనమాట. బేబీ కటింగ్ చేసేద్దాం షోల్డర్స్ వరకు అని చెప్తుంది ఇప్పుడు కూడా. మా క్లాస్ వాళ్ళందరూ కూడా అలానే కట్ చేయించేస్తారు, నేను కూడా అలానే చేసుకుంటాను అంటుంది. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదండి. నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం, నేను పెంచుకుంటాను. ఇంకా మా అమ్మాయికి కూడా పెంచాలి అని చూస్తాను మ్యాక్సిమం. ఆయిల్ చక్కగా అప్లై చేశాక ఒక టూ అవర్స్ అయితే అలానే విడిచిపెట్టేయండి. లేదు అంటే మనకు టైం ఉంది అంటే చక్కగా నైట్ టైమే అప్లై చేసేసి మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసుకోవాలి. ఇప్పుడు తలకు స్నానం చేసుకునేటప్పుడు ఈ వాటర్తో కనుక మీరు చేశారంటే వందకు వంద శాతం హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందనమాట. ఈ వాటర్ని తయారు చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సింది మెంతులండి. మెంతులే ఎందుకు తీసుకుంటున్నానంటే ఎటువంటి హెయిర్ ఫాల్కైనా సరే మెంతులు అనేది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, కొత్త జుట్టు రావడానికి ఉపయోగపడుతుంది. ఒక గ్లాస్ వాటర్కి అయితే వన్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. నేనైతే ఇంకా మా అమ్మాయికి నాకు కాబట్టి టూ గ్లాసెస్ అయితే వేసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్కి టూ స్పూన్స్ మెంతులు అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే మరగపెట్టుకోవాలి. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్ టైమే చేసుకుంటానండి. నైట్ పడుకునేటప్పుడు ఇలా మరగపెట్టేసి పక్కన పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ లేచేపాటికి ఇదిగోండి ఎల్లో కలర్లో అయితే అవుతాయి వాటర్. ఇంకా దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకొని ఇంకా మనకు నచ్చిన షాంపూని అయితే వేసేసి హెడ్ బాత్ చేసుకోవడమే. ఇలా మీరు వారంకైతే రెండు సార్లు చేసుకోవాలి. చాలా మంది రకరకాల షాంపూలు కానీ ఆయిల్ని కానీ ఎన్ని రకాలు యూజ్ చేసినా సరే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వదు. అటువంటి వారు ఇప్పుడు ఈ ప్రాసెస్ని వన్ మంత్ కంప్లీట్గా యూజ్ చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే ఒక వారం వాడతారు, రెండు వారాలు వాడతారు, ఇంకా అవ్వట్లేదులే హెయిర్ ఫాల్ అవుతూనే ఉందని ఆపేస్తారు. దయచేసి అలా చేయకండి. కంప్లీట్గా వన్ మంత్ యూజ్ చేసిన తర్వాతే రిజల్ట్ అనేది మనకి స్టార్ట్ అవుతుందండి. కాబట్టి కంప్లీట్గా వన్ మంత్ యూజ్ చేయండి, దాని తర్వాతే కామెంట్ చేయండి ఎలా ఉందని. ఇక ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.